పేదలకు పట్టాభిషేకం పేరుతో మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, మొదటి విడతలో ఎంతమందికి ఇళ్ల పట్టాలు అందించనున్నారు?
శ్వేత, మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్యకు నారా లోకేష్ సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా మొదటి దశలో దాదాపు 3000 మందికి సొంతింటి పట్టాలు ఇచ్చే కలను ఆయన నెరవేరుస్తున్నారు. ఏదైతే మంగళగిరి నియోజకవర్గంలో ఏదైతే చాలా మంది బడుగు బలహీన వర్గాల పేదలు ఉన్నారో, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడే వాళ్ళు ఈ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఇల్లు నిర్మించుకుని ఉన్నారు. దీనికి సంబంధించి ఆయన ఎన్నికల హామీలో భాగంగా వీటికి సంబంధించి శాశ్వత భూ పట్టాలు ఇస్తామని చెప్పి హామీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా ఎన్నో ఏళ్ల నుంచి ప్రభుత్వాలు మారుతూ వస్తున్నా సరే ఇంతవరకు దీనికి ఎవరు కూడా ఒక పరిష్కార మార్గం అనేది చూపలేదు. ఏదైతే గత ఎన్నికల్లో నారా లోకేష్ దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వీలైనంత త్వరగా చేసి చూపుతారని కూడా హామీ ఇచ్చారు. కేవలం 10 నెలల వ్యవధిలోనే దీనికి సంబంధించి మొదటి దశ కింద 3000 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఇవాళ తొలి పట్టాను ఇక్కడ ఉండవల్లి గ్రామంలో ఇస్తున్నారు. ఏదైతే రాజమండ్రి గోవిందు సీతామహాలక్ష్మి దంపతులకు ఈ తొలి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఉండవల్లి గ్రామంలో ఆయన ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. రేపు కూడా ఒక 3 గ్రామాల పరిధిలో ప్రజలకు, అలాగే ఈ 12వ తేదీ వరకు మొత్తం 5 పని దినాల్లో మొత్తంగా 3000 మందికి దశల వారీగా ఈ కార్యక్రమం ఆయనే స్వయంగా ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ తొలి దశ సమస్య పరిష్కారం అనంతరం తర్వాత మళ్ళీ విడత కింద మరింత మంది లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చేలాగా ఒక ప్రణాళిక అనేది రచించుకున్నారు. శ్వేత.
ధన్యవాదాలు కృష్ణ.